తెలుగుదేశం పార్టీ డిమాండ్ ఒకటే, ఏదైతే ప్రతి నెల ఒకటో తారీఖున వృద్ధులకు పెన్షన్ ఇస్తారో అది ఇంటి దగ్గరే ఇవ్వాలి అనేదే డిమాండ్. అది ఎన్నికల కమిషన్ వాళ్ళు వారు సిఎస్ జవహర్ రెడ్డి గారితో అలాగే సర్ప్ సిఇఓ మురళీధర్ రెడ్డి గారితో చేయించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఏదో పెన్షన్లు ఇంటి దగ్గర ఇవ్వలేకపోతున్నాం, ఇవ్వలేకపోవటానికి కారణం ఎన్నికల కమిషన్కి తెలుగుదేశం పార్టీ కంప్లైంట్ చేసింది, కంప్లైంట్ చేయటం వల్ల ఇది జరుగుతుందని చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఎన్నికల కమిషను గడిచిన మూడు నెలల నుంచి నాలుగు నెలల నుంచి చెప్తామన్నారు, వాలంటీర్లు ఎన్నికల దీంట్లో ఎటువంటి విధంగా కూడా పాల్గొనకూడదు, దీన్ని సపరేట్ చేయాల్సింది. అది వాలంటీర్ అని పేరు పెట్టారు, వాళ్ళ ఎంప్లాయీస్ కాదు, వాలంటీర్స్ వాళ్ళు వాళ్ళు దీంట్లో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రభుత్వం దీని గురించి నాలుగైదు నెలల ముందే మాట్లాడాల్సింది, దాని దాని దానికి సరిపడా తగు చర్యలు తీసుకోవాల్సింది నాలుగైదు నెలల ముందు నుంచి. ఇది పరిస్థితి ముందే ఊహించి దీనికి విరుగుడు ఏంటి, దీన్ని ఏ విధంగా ఇంటింటికి చేరవేయాలి, చేరవేయటానికి ఇదివరకు పెన్షన్ ఏ విధంగా చేరవేసేవారు అనేది ఒకసారి పరిశీలించి జవహర్ రెడ్డి గారు కానీ మురళీధర్ రెడ్డి గారు కానీ ఇద్దరు పరిశీలించి ఇది స చెప్పవలసింది. చెప్పుంటే తప్పకుండా ప్రతి ఇంటికి కూడా ఈ పెన్షన్ వెళ్ళి ఇచ్చే కార్యక్రమం చేయడానికి తగు సిబ్బంది ఉన్నారు. లక్షా ముప్పై ఐదు వేల మంది సచివాలయ సిబ్బంది ఈరోజు ఉన్నారు. వారితో చేయించవచ్చు కదా, వాళ్ళని ఏం తీసేయలేదు కదా విధుల నుంచి. ఇదివరకు ఇస్తున్న పెన్షన్ ఇచ్చే సిబ్బంది కూడా ఉన్నారు, వారిని ఎవరిని విధుల నుంచి తీసేయలేదు కదా. దీని ఈ సిట్యువేషన్ని ఎక్స్పెక్ట్ చేయకుండా దీన్ని పొలిటికల్గా వాడుకునే దానికి ప్రయత్నించడం అనేది, ఇది పొలిటికల్గా వాడుకుంటూ ఎవరైతే ఊరిలో గ్రామంలో ఉండేవారు, టౌన్లో ఉండే వృద్ధుల్ని ఈరోజు ఇబ్బంది పెడుతూ ఈ విధమైన చర్యలు చేయటం అనేది, ఎదురు ఎదురు వారి మీద దాడి చేయటం అనేది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఒకసారి అధికారంలో ఉన్నప్పుడు అన్ని సిట్యువేషన్స్ ఎక్స్పెక్ట్ చేయాలా. ఎలక్షన్స్ వస్తున్నాయంటే ఎలక్షన్స్ ఏమి అనుకోకుండా రావు కదా, తెలుసు ఏప్రిల్ మేలో వస్తాయని. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మేలో వస్తాయి, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ మేలో వస్తాయి. ఇదేమీ కొత్తది కాదు, ఇంకో ఐదు సంవత్సరాలైనా పది సంవత్సరాలైనా ఇదే సమయంలో వస్తాయి. దానికి సంబంధించి మనం తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవాలి. మనం ప్రభుత్వ పరంగా ఏమన్నా డిస్టర్బెన్స్ రాకుండా ముందే కంటింజెన్సీ ప్లాన్ అనేది పెట్టుకొని ఉండాలి. అది పెట్టుకోకుండా ఎదురువారిని మీరే ఆపించారు, మీరే చేయట్లేదు, మీరు వ్యతిరేకులు, పెన్షన్ ఇవ్వడానికి ఇంటికి వెళ్ళి అది అంటే కరెక్ట్ కాదు. లక్షా ముప్పై ఐదు వేల మంది గ్రామ సచివాలయ సిబ్బంది ఉన్నారు, వారి ఎందుకు మీరు వాళ్ళకి ఆదేశాలు ఇవ్వట్లేదు? జవహర్ రెడ్డి గారు కానీ మురళీధర్ రెడ్డి గారు ఎందుకు ఇవ్వట్లేదు వాళ్ళకి ఆదేశాలు? కావాలని ఇవ్వకుండా పెన్షన్ ఆపి తెలుగుదేశం పార్టీ మీద ఈరోజు నిందలేసేదానికి వారందరూ ఖాళీగా ఉన్నారు గ్రామ సచివాలయ సిబ్బంది. ఒక్కరోజు వాళ్ళే మనం ఒకే ఒక్క రోజు ఒక పూట వాడాలి మనం, అంతే. ఏ వాడటానికి ఇప్పుడు వరదలు వచ్చినప్పుడు మనం వాటిలో మిగతా వాళ్ళందరినీ తీసుకెళ్ళి, సైక్లోన్స్ వచ్చినప్పుడు వాటిలో మనం మిగతా వాళ్ళందరినీ తీసుకెళ్ళి తీసుకెళ్ళి వాడుతున్నాం కదా. అది చేసినప్పుడు ఈరోజు ఇది చేయడానికి ఏముంది? కేవలం ఇది ప్లానింగ్ సరిగ్గా లేకపోవటం వల్ల, ఆలో ముందు వచ్చే ఇబ్బందుల్ని ముందే అసెస్ చేయకుండా, దాని గురించి ఒక పక్కా ప్రణాళిక లేకుండా దీన్ని రాజకీయంగా వాడుకోవటానికి ఏ విధంగా చూడొచ్చు అనే దానిపైన ఇది ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ డిమాండ్ ఒకటే, వాడండి గ్రామ సచివాలయం ఉన్న సిబ్బంది లక్ష ముప్పై ఐదు వేలని ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్ళి పెన్షన్ వారి ఇంట్లోనే ఇవ్వాలనే మా డిమాండ్.